గైస్ టైం ఎనిమిది అవుతుంది. నేను ఇప్పుడు ఇంటికి వచ్చిన, పొద్దున్న నుంచి కూడా ఇంట్లో లేను. పాపం అమ్మ కూడా నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు నేను ఇంటికి రావడం చూసింది. ఇక ఇప్పుడైతే కూరగాయలు ఇంట్లో ఏం లేవు, కూరగాయలు తెచ్చుకుందామని మార్కెట్కి పోతాం. ఇక చూడు బ్యాగ్ కంటిన్యూ అవుతుంది.
ఒకసారి సైడ్కి జరుగు. ఇదేందని చెప్పేసి లాస్ట్ వీడియోలో అడిగిర్రు. ఇదేంది చెప్పే చెప్పదేంది?
ఎట్ the moment అమ్మకి ఏమనిపిస్తే అది రాసేస్తుంది దీనిపైన. అట్లా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి, అవి కూడా రాస్తాం. ఇక్కడ చూడు గ్యాస్ అని ఉంది,
యాక్చువల్గా ఏంటంటే నాకు షార్ట్ మెమరీ ఉంటుంది, నేను మొత్తం మర్చిపోతా, నాకు ఎప్పుడు ఏమైనా గుర్తుండదు. సో గుర్తుండడం కోసం నేను ఇట్లా నేను చాలా బుద్ధి లేని పనులు చేస్తాను. ఇక్కడ చూడండి ఇక no buying or ordering saris అని పెట్టిన, ఓన్లీ వెస్టర్న్ వెస్టర్న్ అవుట్ఫిట్స్ అని పెట్టిన. యాక్చువల్గా ఏంటంటే నేను అది ఏమంటారు ఇట్లుండు ఫ్రేమ్లో ఉంది, అది మ్యారేజ్ ఎఫెక్టో లేకపోతే గర్ల్స్ థింగ్ నాకు తెలీదు. నా దగ్గర చాలా శారీస్ ఉంటాయి, అవి కట్టను. బట్ ఏదైనా చూసినప్పుడు ఫస్ట్ శారీస్ దగ్గరికే పోతుంది థాట్ అంతా, కట్టను కానీ అవే పోతాయి. సో వెస్టర్న్ అవుట్ఫిట్ చాలా తక్కువ ఉండే నా దగ్గర. ప్రతిసారి నేను మహి కూడా చూస్ చేసుకో అన్న ప్రతిసారి కూడా శారీస్ దగ్గరికి పోతుంది. అందుకే నాకు ఎవ్రీ టైం గుర్తుండాలి, బుద్ధి రావాలని చెప్పి ఇట్లా రాసుకున్నా అన్నట్టు, చూసిన ప్రతిసారి నాకు గుర్తు రావాలి ఇదని. అండ్ ఇది ఆయిల్
తెలిసిన తర్వాత.
అయితే ఇదేం తెలుసా, నేను మా ఆయనతో గొడవ పడ్డప్పుడు రాస్తుంది.
అట్లా ఉంటాయి మన కళాఖండాలు.
అంటే గొడవ అవుతుంది కదా, నన్ను నేను తిట్టుకుంటూ రాస్తా, పెద్ద పెద్ద గొడవలు అవుతాయి అన్నట్టు. ఇది వద్దు, ఇది నేను చదివి చింపాను. ఇది మెహిందీ, నేను తలకు మెహిందీ పెట్టుకుంటున్నా కదా, మీ అందరికీ తెలుసు. ఏ డేట్ రోజు పెట్టినా గుర్తుండదు కాబట్టి ఇక్కడ థర్డ్ అని చెప్పేసి రాసిన. ఇక్కడ గ్యాస్ ఏ రోజు తీసుకొచ్చినామో, మనకి ఎన్ని మంత్స్ వస్తుంది ఏందని తెలుసుకోవడం కోసం ఇక్కడ గ్యాస్ అని రాసిన. ఇది ఆయిల్ ఏ రోజు స్టార్ట్ చేస్తున్న ఆయిల్ ఎన్ని డేస్ వస్తుంది, నాకు ఒక వన్ ప్యాకెట్ ఎన్ని డేస్ వస్తుందని క్లారిటీ రావడం కోసం ఇది రాసిన. అండ్ ఇక్కడ యాజ్ యూజువల్ పీరియడ్స్ డేట్, అది నాకైతే పెద్ద డైనమో, అసలు గుర్తుండే సావదు. ఇది ఒక స్పెషల్ డే అన్నట్టు, పిచ్చి డే ఇది. ఇట్లా అన్ని రాస్తాయి, ఈడనే కాదు ఫస్ట్ ఈడ రాసిన. ఫస్ట్ ఇక్కడ రాస్తుండే, ఇంకా ఇక్కడ రాసి ఇది నేను ఒక డైట్ స్టార్ట్ చేసిన అన్నట్టు. నాది అన్ని ఒక టెన్ టెన్ డేసే ఉంటుంది
ఎన్ని రోజులు చేసింది చూడురి, మహా అయితే ఒక వారం అంతే. వీళ్ళు అన్నీ కొట్టేసినాయి అంటే వారం అంతే. వారం చేసింది కలాస్, మళ్ళీ బందే అయిపోయింది.
అట్లా. ఇక్కడ రాసిన ఇది అయిపోయింది. ఈ మధ్యగా ఎక్కువ బెడ్రూమ్లో ఉంటున్నాం కాబట్టి నాకు బాగా క్లారిటీ ఉంటుంది, గుర్తుంటాయి అని చెప్పేసి ఇట్లా రాసుకుంటున్నా. యాక్చువల్గా అయితే ఇది యూస్ఫుల్ థింగ్ అన్నట్టు. మనకి ఏదైతే ఇంపార్టెంట్ డేనో ఏదైనా మనం అందరికి అన్ని గుర్తుండాలని రూల్ ఉండదు. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా రాసి పెట్టుకుంటా, అన్ని ఇట్లా రాసి పెట్టేసుకుంటే గుర్తొస్తుంది, ఇట్లా చూడగానే అన్ని గుర్తొస్తుంది. ఇది నా చిట్టు బుర్రకు వచ్చిన థాట్ అన్నట్టు. మార్కెట్కి వెళ్దామా?
వెళ్దాం ఒకసారి ఒకసారి డెకరేషన్ చూపిస్తాను, మంచిగా చూపిస్తా వాళ్ళకి.
చూసారా?
చూసి ఇలా గాయస్, ఇక్కడ ఎంత మంచిగా పైన ఎదురు పెట్టుకుందాము.
ఒక వైబ్ ఉంటుంది. ఇంకా కొన్ని వస్తువులు రావాలి. మేము ఏంటంటే ఎక్కువ తక్కువ చూసి చూసి ఖర్చు పెట్టుకుంటాం. అట్లా ఉండాలని చెప్పేసి ఇవన్నీ ఇట్లా సర్ది పెట్టింది. చూడు ఎంత మంచిగా కనబడుతుందో. మాకు ఎక్కువ టైం ఇక్కడనే స్పెండ్ చేయాలనిపిస్తుంది. వీటి వల్ల కొన్ని కొన్ని అట్రాక్టివ్గా ఉంటాయి మాకు.
ఇది నాకు మహి గిఫ్ట్ చేసిండు ఒక స్పెషల్ డే రోజు. అండ్ ఇది చూపి చెప్పిన కదా, ఇగో ఇది జూన్. ఎవ్రీ డే ఎంతెంత అవుతున్నాయని ఖచ్చితంగా రాసుకుంటాము. ఇంపార్టెంట్ డేస్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తా. బట్ వన్ డేలో ఎంత ఖర్చు అయింది ఏంది అనేది అయితే ఇగో ఇట్లా బుక్లో రాసి పెడతాను అన్నట్టు నేను. మళ్ళీ మంత్ అంతా అయిపోయినాక ఎంత అమౌంట్ అయ్యింది, ఏం చెప్తారు ఖర్చు అయ్యిందని అవన్నీ క్లియర్గా రాసి ఇక్కడ ఈ పేజీ వెనకాల ఇక్కడ రాస్తాను అన్నట్టు. అది మ్యాటర్. ఇది కూడా చాలా బెటర్, ఎందుకంటే మనకు ఇట్లా చూస్తాం కదా, ఇప్పుడు ఈ రోజు అమౌంట్ వేస్తాను, మళ్ళీ నెక్స్ట్ డే అమౌంట్ వేసి అమ్మో ఇంత ఖర్చు అయింది, రేపు కొద్దిగా ఖర్చు తగ్గియాలి అనే ఫీల్ మనకు వస్తుంది ఇన్సైడ్. అందుకని చెప్పి ఇట్లా ఒక బుక్ పెట్టుకోవాలి. అండ్ ఇట్లాంటి ఒక షీట్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. నాలాగా మతి మరుపు ఉన్న వాళ్ళకైతే. ఇక మీరు ఆల్మోస్ట్ ఇంటెలిజెన్స్ అనుకోండి, అట్లయితే వద్దు. ఎంత ఇంటెలిజెన్స్ అయినా సరే మారిపోయే సిచ్యువేషన్స్ వస్తాయి. సో అందుకని చెప్పేసి ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ గైస్ నాకు ఒక డౌట్, చిట్టి ముత్యాల రైస్ చిట్టి ముత్యాల రైస్ అంటారు, అవి ఇవేనా? మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వేరే వేరే నేమ్స్ ఉంటాయి కదా, సో ఏమంటారో అని ఏం అర్థమవుతలేదు. బట్ చిట్టి ముత్యాల రైస్ అని అంటారు, ఈ మధ్య బాగా చూస్తున్నా నేను అవి. సో అవి ఇవేనా కావా లేకపోతే ఇవి వేరే? కొంచెం అక్కడైతే ఇడ్లీ రైస్ అని ఉంది.
ఇది మా కొత్త క్యాన్ చూసారా? ఆల్రెడీ చెప్పినాం క్యాన్ గురించి. ఇప్పుడు మేము ఏమేమి చేసుకున్నాం, ఏమేమి తెచ్చినాం అన్నది చూపిస్తాం. ఒక్క నిమిషం, బాటిల్లో వాటర్ నింపేది. ఈసారి మనం ఆకుకూరలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాం అన్నట్టు. ఆకుకూరలకు ఉన్నంత ప్రాధాన్యత వేటికి లేదు. వీటికి ఎంత అయినా తెలుసా? వంద రూపాయలు జస్ట్, కేవలం ఇవే, ఏం లేవు. అంతే ఫ్రెండ్స్. కొత్తిమీర, పాలకూర, మెంతికూర అండ్ గోరు చిక్కుడుకాయ ఇవి తీసుకొచ్చుకున్నాం బయటకు.
ఎవరైనా డాక్టర్లు వాళ్ళని ఉంటే చెప్పుర్రి. అమ్ముకు టమాటా తిన్నా నాకు టమాటా తిన్నా కూడా అంత లోపల ఎటెటో అవుతుంది. ఏమన్నా ప్రాబ్లం అంటారు టమాటాతో మాకు. టమాటా మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నాం మొత్తానికే, తినేదే లేదు. ఇవే గ్యాస్ నేను తెచ్చుకున్నాయి బయటకు పోయి.
పిక్ తీస్తే అట్లా పట్టుకో.
చలో ఇప్పుడు తినేద్దాం. వేడి వేడి ఉప్మా రెడీ. ఇది చట్నీ. స్మెల్ చూద్దామంటే టేస్ట్ చూసి వచ్చింది చూడు. అండ్ ఉప్మాలా పెరిగేసుకుని తిందాం అనుకుంటున్నాం, చూద్దాం. చలో.